అద్భుతమైన సంగతి మనం నేర్చుకుందాం ఇవాళ. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఒక్క మాట చెప్పేసి నేను ముగించేస్తాను. ఆల్మోస్ట్ నా ప్రసంగం అయిపోయింది. ముప్పై ఐదవ వచనం, పదకొండు ముప్పై ఐదు. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా పొందిరి, కొందరైతే మరి శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. దేవుని బిడ్డలారా, ఒక్క మాట దేవుడు చెప్పమన్నాడు, చెప్పేసి నేను ముగించి వేస్తాను. విశ్వాసములో శ్రేష్టమైన అంతస్తు ఏమిటో ఇక్కడ ప్రభు చెబుతూ ఉన్నాడు. విశ్వాసంలో ఎవరెస్ట్ శిఖరాగ్రమంత స్థాయి ఏంటో ఇక్కడ దేవుడు చెబుతున్నాడు. మొట్టమొదటి విషయం, ఫేసింగ్ the impossible situations. మృతులైన తమ వారిని కొందరు స్త్రీలు పొందుకున్నారు, పునరుత్థానము వలన పొందుకున్నారు. ఇక్కడ ఒక థియలాజికల్ టెక్నికల్ ప్రాబ్లం వస్తుంది. పునరుత్థానములు రెండే కదా, అనీతిమంతుల పునరుత్థానము, నీతిమంతుల పునరుత్థానం. స్త్రీలు మళ్ళా కొంతమంది పునరుత్థానం వల్ల వాళ్ళ మృతులైన తమ వారిని అంటాడు కదా. ఏమండి, మృతులైన తమ వారిని అన్నాడు లేదా? వాళ్ళ పర్సనల్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళకి కావలసిన వాళ్ళు చచ్చిపోతే పునరుత్థానము వలన పొందుకున్నారంటే ఎన్ని పునరుత్థానాలు ఉన్నాయి? నాయిని విధవరాలి కుమారుడు, మార్తా మరియల తమ్ముడైన లాజరు, ఇంకా ఇలాగా చాలామంది, ఐతుకు, ఇలా చాలామంది చచ్చిపోయి లేచారు, చచ్చిపోయి లేచారు. అది పునరుత్థానము కాదు. పునరుత్థానమనగా దేహము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. లాజరు కానీ, నాయిని విధవరాలి కుమారుడు కానీ, ఇంకెవరు కానీ అక్షయముగా లేపబడలేదు, అక్షయ దేహముతో లేపబడలే. వాళ్ళందరూ క్షయమైన దేహంతోనే లేచారు, మళ్ళీ చచ్చిపోయారు. గనక బైబిల్లో ఎంతమంది లేచినా అది పునరుత్థానము కాదు.
యేసయ్య కంటే ముందు మోషే పొందింది పునరుద్ధానం. తర్వాత పునరుద్ధానములో ప్రథమ ఫలము క్రీస్తు. మరి పునరుద్ధానము ద్వారా మృతులైన వాళ్ళని మళ్ళా పొందారంటే ఏమిటి? పునరుద్ధానము వలన అంటే అర్థము ఏమిటంటే, పునరుద్ధానము అని పేరు పెట్టబడిన ఒక వ్యక్తి వలన అని అర్థం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మార్త చెప్పింది, తండ్రి ప్రభువా, నా సహోదరుడు అంత్య దినమున పునరుద్ధాన దినమున మళ్ళీ లేచును, నాకు తెలుసు అంటే, ఇంకా పునరుద్ధానం ఏంటి అమ్మాయి, నేనే పునరుద్ధానమునన్నాడు. పునరుద్ధానము అనేది ఒక సంఘటన మాత్రమే కాదు, అదొక వ్యక్తి పేరు. ఆయన ఇన్వాల్వ్మెంట్, ఇంటర్ఫియరెన్స్ అవటం వలన కొందరు స్త్రీలు చచ్చిపోయిన వాళ్ళని లేపుకున్నారు. స్త్రీలకున్న శక్తి, వారి విశ్వాసానికి ఉన్న శక్తి. కొందరు పురుషులు అని దేవుడు రాయలేదు ఇక్కడ. అంత మొండి విశ్వాసానికి పురుషుడు పోలేకపోయాడు. Extremity of their faith. They they refuse to accept any impossibility. ఏదైనా మాకు ఇది అసంభవము, ఇంకా చెయ్యి దాటిపోయింది అని ఒప్పుకోవడానికి అసలు ఇష్టపడనటువంటి మొండి ఘటాలు ఉన్నారు స్త్రీలు.